పల్నాడు జిల్లా దుర్గి మండలం అడిగొప్పుల గ్రామానికి చెందిన చల్లా పెద్దిరాజు మరియు బత్తుల శ్రీను ఇరువురు కలిసి వారి వద్ద పంచలోహాల వినాయకుని విగ్రహం ఉన్నదని, విగ్రహాన్ని ఇంటిలో పెట్టుకుంటే అంతా మంచి జరుగుతుందని, అది చాలా విలువైనదని, అమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయని అమాయకులను నమ్మించి మోసం చేసి డబ్బులు పొందాలని పథకం వేశారు. బత్తుల శ్రీనుకు తెలిసిన కోదాడ ప్రాంతానికి చెందిన ఉప్పుతల వినయ్, మద్దెల రజనీకుమార్లను వాడుకొని అందరూ కలిసి ఒక పథకం ప్రకారం విగ్రహాన్ని అమ్మాలని చూశారు.
హుజూర్ నగర్ పట్టణంలోని రామస్వామి గట్టు వద్ద నివాసముండే సయ్యద్ మదార్కు తెలపడంతో ఆశతో కొనటానికి ఒప్పుకొని నలుగురు కలిసి నిన్న మధ్యాహ్నం మదార్ ఇంటికి వెళ్లి మొదటగా డబ్బులు అడగగా మదార్ విగ్రహం చూపిస్తేనే డబ్బులు ఇస్తానని చెప్పగా మొదటగా 1000 రూపాయలు డబ్బులు తీసుకుని విగ్రహాన్ని చూపించారు. మదార్ విగ్రహాన్ని చూసి అది ఇత్తడి విగ్రహం అని గ్రహించి వీరు మోసం చేయుటకు వచ్చారని 1000 రూపాయలు తీసుకుని అక్కడి నుండి పారిపోయి హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్ నందు కేసు పెట్టగా పోలీసులకు హుజూర్ నగర్ బస్టాండ్ నందు దొరికినారని వారి వద్ద నుండి 1000 రూపాయలు 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మదార్ వద్ద వదిలిపెట్టిన ఇత్తడి విగ్రహాన్ని కూడా స్వాధీనం చేసుకుని వారిని కోర్టుకు పంపడమైంది. Huzur Nagar CI Ramachandraraju, Huzur Nagar ASI Balaramireddy, ID party Nagaraju, శంభయ్యలతో కలిసి పాల్గొని మీడియా సమావేశంలో తెలిపారు.
పట్టణానికి చెందిన రామస్వామి కట్టబోతున్నటువంటి వ్యక్తి తనను మోసం చేసి తనను పంచలోహ విగ్రహం అని చెప్పి ఇత్తడి విగ్రహాన్ని ఇచ్చి మోసం చేసిన వారిపైన తను ఫిర్యాదు చేయడం జరిగింది పోలీస్ స్టేషన్లో. అటు ఫిర్యాదు మేరకు ఈ రోజున హుజూర్నగర్ పట్టణంలో కొత్త బస్టాండ్ వద్ద కొంతమంది వ్యక్తులు తచ్చాడుతుండగా వాళ్ళని పరిశీలన చేసి చూడగా వారి వద్ద నుంచి 5 సెల్ ఫోన్లు మరియు ఒక 1000 రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారిని విచారణ చేయగా వాళ్ళు నిన్నటి రోజున రామస్వామి కట్ట వద్ద ఉన్నటువంటి వ్యక్తి వద్దకు వచ్చి వారి దగ్గర ఉన్నటువంటి ఇత్తడి విగ్రహాన్ని ఇది పంచలోహ విగ్రహంగా చూపించి వారి దగ్గర నుంచి అధిక మొత్తంలో డబ్బులు తీసుకుందామని చూసినారు. వారు అడిగొప్పల గ్రామానికి మరియు దుర్గి మండలం పల్నాడు జిల్లాకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు, అదేవిధంగా కోదాడ చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు, నలుగురు కలిసి ఈ విధంగా ఈ యొక్క ఇత్తడి విగ్రహాలను మోసం చేసి ప్రజల వద్ద అధిక మొత్తంలో డబ్బులు లాగాలనే ఉద్దేశంతో చేస్తున్నట్టు తెలిసింది. కాబట్టి ఈరోజు మనకు పట్టుకోవడంతో వారిని విచారణ చేయగా ఇటు విషయాన్ని ఒప్పుకున్నారు. వారికి సంబంధించి ఈ విగ్రహాన్ని మరియు వీటన్నింటినీ కూడా సీజ్ చేసి ఈరోజు వాళ్ళకి రిమాండ్కి పంపడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, ఏదైనా సరే మనకు మోసం చేయడానికి వాళ్ళు మనకు ఆశ చూపడం జరుగుతుంది. కాబట్టి ఆశకు పోయినట్లయితే వాళ్ళు మోసం చేసి ఉన్నటువంటి ఆస్తులను కూడా కాజేసే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటిది ఎవరైనా వ్యక్తులు అనుమానాస్పదంగా చెప్పినట్లయితే పోలీసు వారు తెలియపరచాలని చెప్పని తెలియపరుస్తున్నాం.